ఏపీలో ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఇక ఈ రోజు నుంచి జూన్ 6వ తారీఖు వరకు ఏపీలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. దేశవ్యాప్తంగా కూడా ఈ కోడ్ అమల్లో ఉంటుంది. ఒక్కసారి ఆ షెడ్యూల్ చూసుకుంటే కనుక మే 13న ఏపీలో అన్ని నియోజకవర్గాల్లో అంటే 175 నియోజకవర్గాల్లో ఎన్నికలు, మే 13న ఈ ఎన్నికలు, జూన్ 4న ఫలితాలను ప్రకటించేందుకు కూడా ఇటు కేంద్ర ఎన్నికల సంఘం కొద్దిసేపు క్రితం ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి షెడ్యూల్ చూసుకుంటే కనుక ఇక ఏపీ శాసనసభ, లోక్సభ, తెలంగాణ లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ఈ విధంగా రాజీవ్ కుమార్ శర్మ ప్రకటించిన సందర్భం కనిపిస్తుంది. నోటిఫికేషన్ విడుదల ఏప్రిల్ 18న, నామినేషన్ల ప్రక్రియ ఏప్రిల్ 25న మొదలవుతుంది. ఇక నామినేషన్ల పరిశీలన అంటే స్క్రూటినీ ఏప్రిల్ 26 వరకు ఉంటుంది. నామినేషన్ విత్డ్రా అంటే ఉపసంహరణ కోసం కూడా ఏప్రిల్ 29 వరకు కూడా గడువు ఉంటుంది. ఎన్నికల తేదీ ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు మే 13, ఎన్నికల కౌంటింగ్ అంటే ఫలితాలు జూన్ 4న. ఈ మొత్తం ప్రక్రియ అంటే 7 విడతలుగా ఈ లోక్సభ ఎన్నికల్ని నిర్వహిస్తున్నారు. నాలుగో విడతలో మాత్రం ఏపీ, తెలంగాణ ఎన్నికలు వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇందుకోసం ఈ రోజు నుంచి కోడ్ అమల్లో ఉంటుంది. ఏప్రిల్ 6వ తారీఖు వరకు కూడా, జూన్ 6వ తారీఖు వరకు కూడా ఏప్రిల్ ఇది కోడ్ అమల్లో ఉంటుంది. కాబట్టి కొత్త పథకాలు కానీ, కొత్త సంక్షేమ అభివృద్ధికి సంబంధించిన పథకాల అనౌన్స్మెంట్లు కానీ, ప్రకటనలు కానీ ఉండకూడదు. ఇక ఎంతసేపు అభ్యర్థులు తమ నియోజకవర్గాల్లో ప్రజల మధ్య ఉండడం, ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలని చెప్పుకోవడం, ఇవన్నీ కూడా ఎన్నికల్లో భాగం కాబట్టి ఈ పనుల్లో నిమగ్నం ఉంటారు. మొత్తానికి ఒక షెడ్యూల్ను మాత్రం ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. మొత్తం రాజకీయ నాయకులు ఇప్పటివరకు నెలకొన్న ఉత్కంఠ కూడా ఈరోజు తెరదించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక 5 రాష్ట్రాల ఎన్నికల షెడ్యూల్ ఈ విధంగా ఉంటే దేశవ్యాప్తంగా జరగబోయే లోక్సభ ఎన్నికలు మాత్రం 7 విడతలుగా నిర్వహించాలని కూడా ఇటు కేంద్ర ఎన్నికల సంఘం కొద్దిసేపటి క్రితం ప్రకటించింది. అందుకు సంబంధించిన మార్గదర్శకాలను కూడా విడుదల చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏపీ ఎన్నికల షెడ్యూల్ వచ్చింది కాబట్టి, విడుదలైంది కాబట్టి ఏపీలో ప్రధాన పార్టీలన్నీ కూడా అధికార వైఎస్ఆర్సీపీతో పాటు Telugu Desam పార్టీ, జనసేన, బీజేపీ ఇవన్నీ మిత్రపక్షంగా ఉన్నాయి. ఇక ఎవరి రాజకీయ భవిత ఏ విధంగా ఉండబోతుంది, గెలుపు కోసం ఏం చేయాలి, ఎలా ముందడుగు వేయాలి, ప్రజలను ఏ విధంగా ఆకర్షించాలి, ఈ కార్యక్రమంలో నిమగ్నమైన పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ఇక మేనిఫెస్టో కూడా విడుదల చేయాల్సింది రాజకీయ పార్టీలు, ఆ పనిలో కూడా నిమగ్నమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మొత్తానికి రాజకీయ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఒక్కసారిగా వేడెక్కిందని కూడా చెప్పవచ్చు.